హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. Telangana state Khammam district Khammam local Mamata hospital road లో సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కార్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. టయోటా ఎటియోస్ జీ వేరియంట్ అండి. టయోటా ఎటియోస్ జీ వేరియంట్ అండి, పెట్రోల్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 2011 నుంచి ఇప్పుడు దాకా కూడా 45,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. యూపీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ అండి. ఈ కార్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ పికప్ చాలా బాగుందండి. గేర్లు కూడా చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 5 టైర్లు స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్లు కూడా దాదాపుగా 90% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి, ఇది పెట్రోల్ కారు కాబట్టి 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మన తెలంగాణ కానీ ఏపీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు సిఎన్జి పెట్టుకుంటే, ఇప్పుడు సిఎన్జిలు చాలా మంది పెట్టుకుంటారు అనమాట. ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25 నుంచి 30, 25 నుంచి 30 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే Sony company player music system అయితే ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి 2 కీస్ అయితే ఉన్నాయి, 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదు. 2011 నుంచి కీ అంతే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో కూడా ఈ కార్ లో 2 air bags, driver side co driver side 2 air bags, ₹1,00,000 air bags ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇక కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్లు అయితే కామన్ గా అయితే పడతాయి. ఇది ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, A B C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 2,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ 2,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. అంతకంటే అయితే ఎక్కువ అయితే లేదండి. మీకు ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చింది, ఏబిఎస్ వచ్చింది, టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి. బండికి అయితే ఎటువంటి పని అయితే లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. 2,90,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Etios G వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు ఒక 80 నుంచి 90% ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి దగ్గరగా. అలాగే కారు యొక్క వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గానే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. స్క్రాచెస్ కూడా అయితే హెవీగా అయితే ఏం లేవు అసలు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చండి, వెనకాల ఉన్నటువంటి టైరు 80 నుంచి 90% టైర్ అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అండి, ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి గేర్స్ చూసుకున్నట్లయితే. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి.
అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా చూపిస్తాను. బాడీ డోర్స్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా 100కి చూడొచ్చు 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ ఒకసారి కిందకను, డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఒకసారి చూడొచ్చు డిక్కీ ఎంత కొత్తగా ఉందో, బూట్ చూడొచ్చు. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ కూడా కొత్తగా ఉంది. ఎక్కడ బూట్ లో ఎక్కడ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, మొత్తం పేస్టింగ్ కొత్తగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్ తో అయితే ఉందండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ నాయిస్ అనేది వినిపిస్తున్నాను, వినొచ్చు. ఒకసారి ఎక్సలేటర్, ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. పెట్రోల్ కార్ ఇంజన్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంటది. మెయింటెనెన్స్ కూడా తక్కువ అయితే ఉంటదండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూడొచ్చు 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ అండి. పేస్టింగ్ కూడా కొత్త కారుకి ఎట్లా ఉంటుందో అలా ఉంది. ఎక్కడ మరకలు కానీ మాపుగా అయితే లేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కంపెనీ పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మొత్తం కూడా లేబుల్స్ తో అయితే పర్ఫెక్ట్ గా ఎక్కడికక్కడికి మార్కింగ్ తో అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ABS కూడా అయితే ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. 2011 ఢిల్లీలో విపరీతమైన ఉక్క, మామూలు ఉక్క కాదు, చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. సో వాన వస్తుంది, వాన రావట్లేదు, ఉక్క అనమాట. ఇప్పుడే వాన వస్తుంది. 2011 బండి 45,000 తిరిగింది. First owner car, UP car, 2 తాళాలు ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 2,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.